రాష్ట్రంలో రైతాంగం పెట్టుబడులు పెట్టేటటువంటి పంటలకి విత్తనాలు చల్లుకునేటటువంటి సమయంలో గత అనేక సంవత్సరాలుగా పంట దెబ్బతిని పూర్తిగా నష్టాల ఊబిలో కూరుకుపోయినటువంటి రైతాంగానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి వ్యవసాయానికి సంబంధించి ముందస్తుగానే ఇరవై వేలు చొప్పున ఆర్థిక సహకారం అందిస్తామని చంద్రబాబు ప్రభుత్వం ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత కూడా తెలియజేయడం జరిగింది. దానికోసం రైతులంతా ఆతృతగా, ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు పెట్టుబడి పెడతానికి కనుక ప్రభుత్వం వైపు నుంచి సహాయం అందకపోతే అనేక మంది కౌలు రైతులు, చిన్న సన్నకారు రైతులంతా తీవ్రమైనటువంటి అసౌకర్యానికి గురయ్యేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేలు ముందస్తు పెట్టుబడి కింద రైతులకు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.